ప్రముఖ ఆధ్యాత్మిక పర్యాటక కేంద్రం రామానారాయణం శ్రీ శ్రీమద్ రామనారాయణ ప్రాంగణంలో సెప్టెంబర్ ఇరవైవ తేదీన శ్రీమ రామాయణ శంఖారావం కార్యక్రమంలో భాగంగా జాతీయ స్థాయి లీగల్ కాంక్లేవ్ నిర్వహిస్తున్నామని N C S charitable trust founder trustee Narayanam Srinivas పేర్కొన్నారు. వాల్మీకి రీసెర్చ్ సెంటర్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆహ్వాన పత్రాన్ని ఆవిష్కరించి మాట్లాడుతూ ఇరవైవ తేదీ వాల్మీకి రీసెర్చ్ సెంటర్లో ఏర్పాటు చేసిన సదస్సుకు తెలంగాణ హైకోర్టుకు చెందిన justice K Laxman, justice T Madhavi Devi, justice S Nanda, Tirupati జాతీయ సంస్కృతి విశ్వవిద్యాలయం ఉపకులపతి professor G S R Krishnamurthy, Damodaram Sanjeevaiah national law university ఉపకులపతి ప్రొఫెసర్ డి సూర్యప్రకాష్ రావు తదితరులు పాల్గొంటారని పేర్కొన్నారు.
సార్ అలా ఉండండి.
ఒకరికో ఇద్దరికో అలాంటి ఆలోచన కలుగుతుంది. సో దాన్ని మనం you know we have to appreciate that. And అంతకు మించి ఇలాంటి కాంక్లేవ్స్ చేయాలంటే భయపడతారు, ఎందుకులే ఎన్ని, ఎందుకంటే కొత్త కొత్త కోణాలు ఆవిష్కరించాలంటే ఎంతోమంది కాంట్రవర్సీస్ మా మీద క్రియేట్ చేస్తారు, మేము దూరంగా ఉంటాము. కానీ వాళ్ళ అలాంటి భయాలని అపోహలని అన్నింటినీ పక్కన పెట్టేసి రామాయణానికి న్యాయం జరగాలి, సమాజానికి రామాయణం వెళ్ళాలి, రాముడే నా శ్వాస, రామాయణమే నా భాష అన్న వీళ్ళ నాన్నగారి సంకల్పాన్ని ముందుకు తీసుకెళ్ళడంలో ఈ సదస్సు జరగడం జరుగుతుంది. దీనికి మనందరం సహకరించాలని నేను you know మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నానండి. ఇలాంటి సదస్సుల వల్ల మీరు మేము అందరం కలిసి భావితరాలను పటిష్టంగా చేస్తాము అని మేము స్ట్రాంగ్గా నమ్ముతున్నాము. సో మీరు అందరూ కూడా సంపూర్ణంగా మాకు సహకరిస్తారనుకుంటున్నాము.
వారి యొక్క దివ్యాశీస్సులతో ఈ రామనారాయణ క్షేత్రం ఒక గొప్ప ఆధ్యాత్మిక క్షేత్రంగా మన ఆంధ్రప్రదేశ్లోనే అది వెలిగిపోతుంది అని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదని నేను భావిస్తున్నాను. రెండో పాయింట్ ఏంటంటే, విజయనగరం చాలా వెనుకబడిన జిల్లా. మన వెనుకబడిన జిల్లాలో ప్రజలందరూ ఇక్కడికి వచ్చినటువంటి సందర్శకుల తాలూకు అభిప్రాయాలు కానీ మీరు తీసుకుంటే, అయోధ్య తర్వాత మాకు మళ్ళీ రెండో అయోధ్యకు వచ్చామా అని ఇక్కడికి వచ్చినటువంటి సందర్శకులందరూ కూడా అంటున్నటువంటి అభిప్రాయాలు నేను విన్న తర్వాత, ఇది విజయనగరం జిల్లాకే ఒక మన ఉత్తరాంధ్రకే ఒక గొప్ప ఆధ్యాత్మిక క్షేత్రంగా భవిష్యత్తులో ఇది వెలుగొందుతుందని నేను భావిస్తూ ఉన్నాను. మూడో పాయింట్కి వచ్చేసరికి ఆర్థికంగా.